Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. సో దీనిలో ఫస్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ముప్పై రెండులో అఖిల భారత హరిజన సంఘంను స్థాపించిన వారెవరు? అఖిల భారత హరిజన సంఘంను స్థాపించిన వారు ఎవరు? Answer option two Mahatma Gandhi. Next one, కింది వాటిలో సరైన జత ఏది? సో దీనిలో చూద్దాం. గేట్వే ఆఫ్ ఇండియా ముంబై కరెక్టే, ఎర్రకోట ఢిల్లీలో కలదు కరెక్టే, సబర్మతి ఆశ్రమం అహ్మదాబాద్లో కలదు. సో ఇవన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ వన్, నాసిక్ కుట్ర కేసు ఏ సంవత్సరంలో సంచలనం సృష్టించింది? నాసిక్ కుట్ర కేసు ఏ సంవత్సరంలో సంచలనం సృష్టించింది? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల తొమ్మిదిలో. నెక్స్ట్ వన్, జలియన్ వాలాబాగ్ దురంతంపై నిజ నిర్ధారణకు నియమించిన కమిషన్ ఏమిటి? Answer option three Hunter commission. Hunter commission. Next one, W C Banerjee భారత జాతీయ కాంగ్రెస్కు ఎన్నిసార్లు అధ్యక్షుడిగా వ్యవహరించారు? Answer option two sorry answer option three రెండు సార్లు. నెక్స్ట్ వన్, దివ్య జ్ఞాన సమాజం ప్రధాన శాఖను భారత్లో ఎక్కడ నెలకొల్పారు? ఆన్సర్ అడయార్లో. Next one, East India Company వర్తక గుత్తాధిపత్యం ఎప్పుడు రద్దయింది? ఈస్ట్ ఇండియా కంపెనీ వర్తక గుత్తాధిపత్యం ఎప్పుడు రద్దయింది? పద్దెనిమిది వందల పదమూడులో. నెక్స్ట్ వన్, కింది వాటిలో కాలక్రమంగా ముందుగా జరిగిన సంఘటన ఏది? సో వీటన్నింటిలో కూడా చంపారన్ సత్యాగ్రహం, సబర్మతి ఆశ్రమం స్థాపన, నెక్స్ట్ సత్యశోధక్ సమాజ్ స్థాపన, గదర్ పార్టీ స్థాపన, వీటన్నింటిలో కూడా కాలక్రమంగా ముందుగా జరిగిన సంఘటన సత్యశోధక్ సమాజ్ స్థాపన. నెక్స్ట్ వన్, శాసనోల్లంఘన ఉద్యమ రాణి అని ఎవరిని అంటారు? Answer option two Sarojini Naidu గారిని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వదేశీ అనే పదాన్ని ఏ జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా ఉపయోగించారు?
సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఆరు కలకత్తా ఐఎన్సి సమావేశంలో. నెక్స్ట్ వన్, జలియన్ వాలాబాగ్ ప్రాంతం ఎక్కడ ఉంది? జలియన్ వాలాబాగ్ ప్రాంతం ఎక్కడ ఉంది? ఆప్షన్ టూ అమృత్సర్లో. నెక్స్ట్ క్వశ్చన్, జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎక్కడ జరిగిన అణగారిన వర్గాల సమావేశానికి హాజరయ్యాడు? ఆన్సర్ బ్రస్సెల్స్లో జరిగిన అణగారిన వర్గాల సమావేశానికి. నెక్స్ట్ వన్, భారత్ చోడో భారత్ చోడో అనే నినాదం ఎవరు ఇచ్చారు? మహ్ మహాత్మా గాంధీ. నెక్స్ట్ వన్, కింది వాటిలో సరికాని జత ఏది? సో చూద్దాము ఆప్షన్స్. విష్ణు శాస్త్రి చింప్లూంకర్ కన్నడ అనేది కన్నడ భాషకు సంబంధించిన వారు, వీరు తప్పు. నెక్స్ట్ భరతేందు హరిశ్చంద్ర హిందీ, సుబ్రహ్మణ్య భారతి తమిళం కరెక్టే. నెక్స్ట్ ఫకీర్ మోహన్ సేనాపతి ఒరియా, ఇవన్నీ కూడా కరెక్టే. ఓన్లీ విష్ణు శాస్త్రి చింప్లూకర్ కన్నడ అనేది మాత్రమే తప్పు. Answer option one. Next one, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నవజవాన్ భారత్ సభను భగత్ సింగ్ ఎక్కడ స్థాపించారు? లాహోర్లో. నెక్స్ట్, కింది వాటిలో బాలగంగాధర తిలక్కు సంబంధించని సంబంధం లేనిది ఏది అని అడుగుతున్నారు. ఆప్షన్స్ చూద్దాం. లోకమాన్య బిరుదు, సెకండ్ గీతారహస్య గ్రంథం, థర్డ్ దేశభక్తుల్లో రాజు బిరుదు, ఫోర్త్ బార్దోలి సత్యాగ్రహం. వీటిలో బాలగంగాధర తిలక్కు సంబంధం లేనిది ఏమిటి అంటే బార్దోలి సత్యాగ్రహం, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో విద్యా సంస్కరణల కోసం నియమించిన కమిటీ ఏది? Hunter commission. Next, అఖిల భారత అణగారిన వర్గాల సమాఖ్య స్థాపకుడు ఎవరు? Doctor B R Ambedkar. Next one, పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటవ తేదీన మరణించిన ప్రముఖుడు ఎవరు? ఆన్సర్ బాలగంగాధర తిలక్. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి. ఇక్కడ పత్రిక పత్రిక యొక్క ప్రముఖుడితో మనము వీటిని జతపరచడం అన్నమాట. సో చూద్దాము. ఫస్ట్ దీనిలో ఫస్ట్ వచ్చేసి కీర్తి పత్రిక యొక్క ప్రముఖుడు భగత్ సింగ్. నెక్స్ట్ బహిష్కృత్ భారత్ పత్రిక యొక్క ప్రముఖుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నెక్స్ట్ ఆల్ హిలాల్ పత్రిక యొక్క ప్రముఖుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్. నెక్స్ట్ హరి భాగ్యనగర్ పత్రిక యొక్క ప్రముఖుడు భాగ్యరెడ్డి వర్మ. నెక్స్ట్ హరిజన్ పత్రిక యొక్క ప్రముఖుడు Mahatma Gandhi. So next question చూద్దాం. స్వాతంత్రోద్యమ కాలంలో బిచ్చమెత్తడం కాదు శివమెత్తాలి అని అన్నది ఎవరు? స్వాతంత్రోద్యమ కాలంలో బిచ్చమెత్తడం కాదు శివమెత్తాలి అని అన్నది ఎవరు? సో ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. Answer option one Balagangadhar Tilak. Next question, కింది వాటిలో హోమ్ రూల్ ఉద్యమం జరిగిన సంవత్సరం ఎప్పుడు? హోమ్ రూల్ ఉద్యమం జరిగిన సంవత్సరం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల పదహారులో. నెక్స్ట్ క్వశ్చన్, కర్జన్ విల్లి అనే ఆంగ్లేయుడిని హత్య హత్య చేసిన స్వాతంత్ర సమరయోధుడెవరు? Answer option four Madan Lal Dhingra. Next Bandi Jeevan గ్రంథకర్త ఎవరు? బందీ జీవన్ గ్రంథకర్త ఎవరు? Sachindranath Sanyal. Next one, the Indian sociologist పత్రికా స్థాపకుడు ఎవరు? The Indian sociologist పత్రికా స్థాపకుడు ఎవరు? Shyamji Krishnavarma. Next question, Gandhiji ఎవరిని క్విట్ ఇండియా ఉద్యమ రాణి అని అన్నారు? ఎవరిని గాంధీజీ క్విట్ ఇండియా ఉద్యమ రాణి అని అన్నారు? Option two Aruna Asaf Ali. Next, Bharat చైనాల మధ్య మెక్మోహన్ రేఖను అంటే సరిహద్దు రేఖ ఎప్పుడు ఆమోదించారు? పంతొమ్మిది వందల పద్నాలుగులో. నెక్స్ట్ వన్, వందే మాతరం గేయాన్ని మొదటిసారి మొదటగా ఏ భాషలో రాశారు? సంస్కృతం. నెక్స్ట్, గాంధీజీ వ్యక్తిగత సత్యాగ్రహాన్ని ఎక్కడ నుంచి ప్రారంభించారు? గాంధీజీ వ్యక్తిగత సత్యాగ్రహాన్ని ఎక్కడ నుంచి ప్రారంభించారు?
వార్తా అనే ప్లేస్ నుంచి. నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కాలంలో ఢిల్లీలో మొఘల్ సైన్యాలకు సైన్యాధ్యక్షుడు ఎవరు? బఖ్త్ ఖాన్. నెక్స్ట్ వన్, వేద భాష్య భూమిక గ్రంథకర్త ఎవరు? Answer option two Dayananda Saraswati. Next one, Cripps ప్రతిపాదనలను గాంధీజీ ఏమని పేర్కొన్నారు? ఆన్సర్ దివాలా తీసే బ్యాంకులపై ముందస్తు తేదీ వేసి ఇచ్చిన చెక్కులు అని పేర్కొన్నారు. Next one, Congress Socialist Party ఏర్పాటైన సంవత్సరం ఎప్పుడు? కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ ఏర్పాటైన సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో. నెక్స్ట్ వన్, హోమ్ రూల్ ఉద్యమానికి ప్రేరణ ఇచ్చిన సిన్ఫిన్ ఉద్యమం ఏ దేశంలో జరిగింది? ఆన్సర్ ఐర్లాండ్ దేశంలో. నెక్స్ట్ వన్, భారత్లో బానిసత్వం రద్దు చేసిన సంవత్సరం ఎప్పుడు? పద్దెనిమిది వందల ముప్పై మూడులో. నెక్స్ట్ వన్, సిస్టర్ నివేదిత అనే వివేకానందుని శిష్యురాలు యొక్క అసలు పేరేమిటి? సిస్టర్ నివేదిత అనే వివేకానందుని శిష్యురాలు అసలు పేరు ఏమిటి? Margaret Noble. Next one, ఇంగ్లాండ్లో కంపెనీ ఉద్యోగులకు శిక్షణ ఇవ్వడానికి హైలీబరీ కాలేజీని ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ద్వారా. నెక్స్ట్ వన్, బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణను ఆపివేస్తున్నట్లుగా ఏ చట్టంలో ఆంగ్లేయులు పేర్కొన్నారు? ఆప్షన్ వన్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టంలో. Next one, Servants of Indian సొసైటీలో గాంధీజీ చేరడానికి అభ్యంతరం తెలిపింది ఎవరు? Answer Srinivasa Sastri. Next one, పంతొమ్మిది వందల ముప్పైలో లండన్లో జరిగిన మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన మొత్తం ప్రతినిధుల సంఖ్య ఎంత? ఆన్సర్ ఎనభై తొమ్మిది. నెక్స్ట్ వన్, భారత హోమ్ రూల్ సంఘాన్ని శ్యామ్జీ కృష్ణవర్మ ఎక్కడ స్థాపించారు?
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ లండన్లో. Next one, next question, Indian Union ఏర్పడినట్లుగా ప్రకటించింది ఎవరు? ఇండియన్ యూనియన్ ఏర్పడినట్లుగా ప్రకటించింది ఎవరు? Option two doctor Babu Rajendra Prasad. Doctor Babu Rajendra Prasad గారు. నెక్స్ట్ వన్, కింది వాటిలో సరైన జత ఏది? సో ఇక్కడ ఉన్నటువంటి వాటిలో సరైన జత ఏంటో మనం గుర్తించడం అన్నమాట. సో చూద్దాము ఆప్షన్స్. అష్ఫకుల్లా ఖాన్ వీరు స్వాతంత్రోద్యమంలో వీరమరణం పొందిన తొలి ముస్లిం, కరెక్టే. నెక్స్ట్ ఆచార్య వినోబా భావే వీరు తొలి వ్యక్తిగత సత్యాగ్రహి సత్యాగ్రహి సో ఇది కరెక్టే. నెక్స్ట్ ఆంధ్ర గాంధీ వావికొలను సుబ్బారావు. సో ఇవన్నీ కూడా సరైనటువంటి జతలే. So answer option four. Next one, Mahadeva Govinda Ranade పశ్చిమ భారతదేశంలో ప్రారంభించిన ఉద్యమం ఏమిటి? ఆన్సర్ పరిశుద్ధి ఉద్యమం. పరిశుద్ధి ఉద్యమం. నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఐఎన్సి సమావేశం ఎక్కడ జరిగింది? Answer option one Sir Tejpal సంస్కృత కళాశాలలో. నెక్స్ట్ వన్, ప్రముఖ జాతీయ నాయకుడు దేశభక్తుడు ముకుంద దాస్ ఏ భాషలో రచనలు చేశారు? బెంగాలీలో. నెక్స్ట్, కింది వాటిలో సరైన జత ఏది? చూద్దాము. Glimpses of world history Pandit Nehru గారు కరెక్టే. రైతుల పాఠశాల ఎన్జి రంగా గారు కరెక్టే. నెక్స్ట్ హైదరాబాద్ అంబేద్కర్ బిఎస్ వెంకట్రావు గారు. సో ఇవన్నీ కూడా కరెక్టే అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి బ్రిటన్ ప్రధాని ఎవరు? Option two Clement Attlee. Next, కింది వారిలో ఎవరికి ప్లాసీ యుద్ధంతో సంబంధం లేదు? ఆప్షన్స్ చూద్దాం. Robert Clive, Roy Durlabh, third Nandakumar Nandakumar fourth Jagat Seth. So వీటిలో ప్లాసీ యుద్ధంతో సంబంధం లేని వారు ఎవరంటే నందకుమార్. Answer option three.